మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం ఇప్పుడే సంప్రదించండి అందరికీ నమస్కారం భారతీయ జనతా కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో రాష్ట్ర పర్యటనలో భాగంగా ఇవాళ నంజాల జిల్లాకి రావటం జరిగింది ఈ రాష్ట్ర పర్యటన అధికారంలోకి వచ్చాక తొలిసారిగా భారతీయ జనతా పార్టీ తరపున ఇరవై జిల్లాల పర్యటన కిసాన్ మోర్చా తరపున జరుగుతా ఉంది ఎందుకు ఈ పర్యటన జరుగుతుందంటే గత ప్రభుత్వంలో రైతులకి ఏమి జరిగింది ఎంత మోసాలు జరిగినాయి ఎంత అన్యాయాలు జరిగినాయి అనే విషయం మీద ఆలోచన చేసుకొని ఈ ప్రభుత్వం వచ్చాక ఏదైతే ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చాక రైతుల పరిస్థితి ఏ రకంగా ఉంది అనే విషయం దాని మీద చేయటము ఆగ్నేశపరంగా గ్రామాల్లో పార్టీని చేయటం కోసము ఈ పర్యటన సాగుతూ ఉంది రాష్ట్రంలో వాస్తవంగా ప్రభుత్వం మారినంత మాత్రంగా రైతులలో జీవితాల్లో పెద్దగా మార్పు రాదని కిసాన్ మోర్చ భావిస్తుంది ఎందుకంటే ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చినప్పటికి కూడా ఈ రాష్ట్రంలో ఏ అధికారులైతే అయితే ఉన్నారో ఆ అధికారులు అధికారుల మనస్తత్వం ఇవాళకి మారకపోవటం వల్ల రైతులు ఇవాళకి కూడా ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది ఇవాళ అందుకోసమని భారతీయ జనతా కిసాన్ మోర్చ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేసి ఏ జిల్లాలో అయితే ఆ అధికారుల నుంచి రైతులకి కేంద్రం రాష్ట్రము ఈ రెండు ప్రభుత్వాల నుంచి రైతులకు అందాల్సిన ఏదైతే స్కీమ్స్ ఉన్నాయో ఆ స్కీమ్స్ అందకుండా ఇవాల్ కూడా అధికారులు దురాగతానికి పాల్పడుతున్నారు అటువంటి అధికారుల మీద చర్య తీసుకోవాలని భారతీయ జనతా కిసాన్ మోర్చ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయబోతుంది అట్లాగే భారతీయ జనతా పార్టీకి ఒక అనేక సంవత్సరాలుగా అనాదిగా ఒక పేరు ఉంటుంది ఇది పట్టణాలకే పరిమితమైన పార్టీ అని అది కాదు ఇది గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ఉండాల్సిన పార్టీ ఇది అని చెప్పని ఉద్దేశంతో ఇవాళ కిసాన్ మోర్చ ఆంధ్రప్రదేశ్లో సుమారుగా పదివేల వేల పంచాయతీల్లో గ్రామ కమిటీలు వేయటం కోసమే సన్నద్ధమైంది దాంట్లో భాగంగానే నేను ఇవాళ నంజాల జిల్లాకి రావటం జరిగింది ఈ రాష్ట్రంలోనే ప్రతి పంచాయతీలో కూడా కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో గ్రామ కమిటీ వేయటము గ్రామ కమిటీ వేసాక ఒక నెల రోజుల తర్వాత అన్ని జిల్లాల్లో ఇరవై ఆరు జిల్లాల్లో కూడా రైతు సదస్సుల పేరు మీద సదస్సులు పెడతాము జిల్లా వ్యాప్తంగా ప్రతి గ్రామం నుంచి సుమారుగా ముగ్గురు నుంచి ఐదుగురు కార్యకర్తలతో గ్రామ కమిటీలు వేసి ఈ గ్రామ కమిటీల ద్వారా ఈ ప్రతి జిల్లాలో కూడా సుమారుగా జిల్లాకి నాలుగు వందల దగ్గర నుంచి ఐదు వందల వరకు పంచాయతీలు ఉంటాయి ఐదు వందల ఉంటే ఐదు మూడు పదిహేను వందల మందితో పెద్ద ఎత్తున రైతు సదస్సు పెట్టి రైతు సదస్సులో ఈ ఈ జిల్లాలో ఈ నంజాల జిల్లాలో రైతాంగ సమస్యలు ఏ ఉన్నాయో గత ప్రభుత్వంలో ఏ సమస్యలు అపరిష్కృతంగా ఉన్నాయో ఆలోచన చేసుకొని అట్లాగే ఈ ప్రభుత్వం వచ్చాక ఏ సమస్యలు ఏ రకంగా ఉన్నాయి ఏ సమస్య పరిష్కారం కోసమో మా ఆలోచన విధానము కిసానం ఏ రకంగా ఆలోచన చేస్తుందన్న విషయము ఆలోచన చేసుకొని ఆ రకంగా ఆ సమావేశంలో తీర్మానం చేసి ఈ నంద్యాల జిల్లాలో టమాటా రేటు ఉంటే యాభై రూపాయలు రేటు లేకపోతే యాభై పైసలు ఈ పరిస్థితి రైతాంగానికి ఉంటే ఆ రోజు ఈ సమావేశంలో మేము తీర్మానం చేయడం జరుగుతుంది ఎందుకంటే ఈ టమాటా రైతుల్ని ఏ రకంగా ప్రభుత్వం కాపాడాలనే ఆలోచన చేసుకొని ఆ రోజు ఆ సమావేశంలో తీర్మానం చేశాక అట్లా ఇరవై ఆరు జిల్లాలకు సంబంధించి కార్యక్రమాన్ని ఆలోచన చేసుకొని ఇరవై ఆరు జిల్లాల్లో ఈ సదస్సులు పూర్తయ్యాక రాష్ట్ర స్థాయిలో ప్రభుత్వం తరపు నుంచి ఒక రైతు ప్రతినిధుల సభ ఏర్పాటు చేయబోతున్నాం ఆ సభకి ప్రభుత్వం నుంచే ప్రతినిధులు పాల్గొంటారు వాళ్ళు సెరికల్చర్ కానీ హార్టికల్చర్ గాని అగ్రికల్చర్ కానీ ఇరిగేషన్ కాని వ్యవసాయానికి సంబంధించిన ఎన్నైతే డిపార్ట్మెంట్లు ఉంటాయో అన్ని డిపార్ట్మెంట్ సంబంధించిన అధికారులు దాంతో పాటు నేషనల్ అగ్రికల్చర్ కమిషనర్ ఎవరైతే ఉంటారో వారు కూడా ఆ సదస్సులో పాల్గొని ప్రతి జిల్లాలో ఏ జిల్లాలో ఏ సమస్య ఉంది ఈ సమస్య పరిష్కారం కోసము ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది ఏం చేయాలి అట్లాగే దీనికి సహకారంగా కేంద్ర ప్రభుత్వం ఏం చేయాలనే ఆలోచనతో చేసుకొని అట్లా రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగానికి ఇరవై ఆరు జిల్లాల్లో ఉండే రైతులు కళ్ళల్లో నీళ్లు లేకుండా ఆంధ్రప్రదేశ్లో రైతు ఆత్మహత్య చేసుకోకుండా రైతు పొలాల్లో ఉండే కల కాలువల్లో నీరు పారాలు తప్పితే ఏ రైతు కళ్ళల్లో నీరు పారకూడదు ఎక్కడ రైతుకు కష్టం వచ్చినా భారతీయ జనతా కిసాన్ మోర్చా వారికి అండగా ఉండాలనే ఉద్దేశంతో ఇవాళ ఉండే పదివేల పంచాయతీలో గ్రామ కమిటీలు వేయాలనే ప్రయత్నంలో కిసాన్ మోర్చ గ్రామ గ్రామానికి వెళ్ళబోతుంది దాంట్లో భాగంగానే ఈ జిల్లాకి రావడం జరిగింది